సికింద్రాబాద్ తిరుమలగిరిలోని విదిషా జూనియర్ కళాశాలలో విద్యార్థులు టాప్ ర్యాంకులు. కళాశాల ఏర్పడి సంవత్సరంలోనే అత్యుత్తమ ఉత్తీర్ణత సాధించిన విదిషా జూనియర్ కళాశాల బైపీసీలో మొదటి సంవత్సరంలో బైపీసీలో 437కు గాను 440 మార్కుకు, ఎంపీసీలో 470కి గాను 467 మార్కులు అధిక శాతం విద్యార్థులు సాధించారు. 98% ఉత్తీర్ణత, అనేక మంది విద్యార్థులు డిస్టింక్షన్లు, టాప్ ర్యాంకులు సాధించిన ఘనత అతి తక్కువ కాలంలో అకాడమీ సెంటర్ విదిషా జూనియర్ కళాశాల తిరుమలగిరి విద్యార్థులకు సాధ్యమైందని వారు పేర్కొన్నారు.
అయిపోతే జరగాలని అంతే సార్. మూడు తీయాలి ఇంకా. వైష్ణవి.
బ్యాక్
వన్ స్టెప్ వెనక్కి జరగచ్చు కదా. ఇంకా ఇదే ఇలా వెనక్కి వెళ్ళి.
లైట్ కొంచెం ముందు తీసుకో బ్రో, ఇది జరుగుతుంది.
చేతిలో పట్టుకున్నాను. చూడండి, స్మైల్.
వైష్ణవి.
Ready, ready.
ఇది కూడా కొంతమంది నిల్చోండి, ఎంపీ ఉంది ఫ్రేమ్ అంతా.
ఈ సైడ్ కొంతమంది నిల్చోండి సార్.
Unacademy and my name is Shiv Mohan, principal of the Vidisha Junior College, Unacademy Center. So ఈ సంవత్సరం మనకి 2024 and 25 విద్యా సంవత్సరానికి సంబంధించిన ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ పరీక్షా ఫలితాలు విడుదలైనట్టు తెలియజేయడంతో మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ సంవత్సరం మా విద్యార్థులు ఎంతో ప్రశంసనీయమైన ప్రదర్శన కనబరిచారు. ఇది వారి కృషికి మరియు మా అధ్యాపకుల అంకిత భావానికి నిదర్శనం. ఈ సంవత్సరం మొత్తం ఉత్తీర్ణ శాతం 100% కాగా, అనేక మంది విద్యార్థులు డిస్టింక్షన్లు మరియు టాప్ ర్యాంకులు సాధించారు. అందరు విద్యార్థులకు నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే తల్లిదండ్రుల మద్దతు మరియు మా బోధన మరియు బోధనేతర సిబ్బంది కృషికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. విద్యార్థులు మరియు తల్లిదండ్రులు ఈ రోజు నుండి కాలేజీ కార్యాలయాల్లో మార్క్స్ మెమోలు తీసుకోవచ్చు. ఫలితాల గురించి ఎలాంటి సందేహాలున్నా విద్యా కోఆర్డినేటర్లు లేదా సంబంధిత క్లాస్ ఇన్ఛార్జీలను సంప్రదించవచ్చు. మేము మా విద్యార్థుల్లో అకాలమిత విద్యా నైపుణ్యం మరియు సమగ్ర అభివృద్ధికి కట్టుబడి ఉన్నాము. అందరికీ ధన్యవాదాలు.
నా పేరు వెంకటేష్. అన్అకాడమీ సెంటర్ తిరుమలగిరి మాది. ఈ క్యాంపస్ లాస్ట్ ఇయర్ పెట్టాము అన్అకాడమీ తిరుమలగిరిలో. ఈ సంవత్సరం ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ అనేవి వచ్చినాయి. ఈ సంవత్సరం మా పిల్లలు శ్రీ వైష్ణవి బైపీసీ 440కి 437 మార్క్స్ వచ్చినాయి అండి. అలానే ప్రణవి, రిషిక ఇద్దరు పిల్లలకి 470కి 467 వచ్చినాయి అండి. అలానే ఎంపీసీలో 460 అండ్ అబోవ్ 23 మందికి వచ్చినాయండి. 470కి 460 మార్కులు దాటి వచ్చింది అన్అకాడమీ సెంటర్ తిరుమలగిరి. 23 మంది పిల్లలు ఉన్నారండి. అలానే బైపీసీలో కూడా 437, 435కి ఇద్దరికి వచ్చినాయి, 434 ఇద్దరికి వచ్చినాయి, 433 ఒకరికి వచ్చింది, 430 అబో, 440కి 430 అబో ఆరుగురికి వచ్చిందండి. ఆరుగురు పిల్లలకు వచ్చినాయి. సో ఈ రిజల్ట్ సాధించిన మా పిల్లలకి, పేరెంట్స్కి, అలానే మా ప్రిన్సిపాల్ గారికి, మా సెంటర్ హెడ్ శశిప్రీతంకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఒక్క నిమిషం.